ట్టిలో మాణిక్యాలకు మెరుగులద్దుతున్నాడు ఈ మాణిక్యం విద్యార్థులకు పాఠాలు సులువుగా అర్థం కావాలనే ఉద్దేశంతో ఆడుతూ పాడుతూ పాఠాలు బోధిస్తున్నాడు సొంత డబ్బులతో పేద విద్యార్థులకు షూ టై బెల్ట్ అందించడమే కాదు అల్పాహారంతో ఆకలి తీర్చుతున్నాడు వృత్తిపట్ల అంకిత భావంతో పిల్లల అభివృద్ధిని కాంక్షిస్తూ బడిలో మౌలిక సదుపాయాల కల్పనకు తనవంతుగా సాయం ఈ ఉపాధ్యాయుడు వినూత్నంగా చిన్నారులకు పాఠాలు బోధిస్తున్న యువకుడి పేరు మాణిక్యం సిద్దిపేట జిల్లా గజ్వేల్ స్వస్థలం తండ్రి బాలయ్య మరణించగా తల్లి వెంకటలక్ష్మి అన్నీ తానై ముగ్గురు పిల్లల ఆలనా పాలన చూసింది నిరుపేద కుటుంబంలో పుట్టిన మాణిక్యం ఎలాగైనా ప్రభుత్వ కొలువు కొట్టాలని సంకల్పించాడు రాత్రి పగలు కష్టపడి చదివి రెండు వేల పదిహేడులో కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాడు ఆదిలాబాద్ బెటాలియన్ లో మూడేళ్ల పాటు విధులు నిర్వర్తించాడు ఉపాధ్యాయ వృత్తిపై ఇష్టంతో కష్టపడి చదివి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం నిర్వహించిన డిఎస్సీలో సెకండరీ గ్రేడ్ టీచర్ గా ఎంపికయ్యాడు మాణిక్యం ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం మాన్సింగ్ తండాలో మొదటి పోస్టింగ్ తీసుకున్నాడు మాణిక్యం పాఠశాలకు వెళ్లిన మొదటి రోజు ఏడుగురు విద్యార్థులు ఉన్నారని చెబుతున్నాడు ఉపాధ్యాయుడు స్కూల్ వాతావరణం అంతా అస్తవ్యస్తంగా సరైన సదుపాయాలు లేని వాష్రూమ్స్ నీరు కరెంటు కొరతతో అగమ్యగోచరంగా ఉండేదన్నారు ఈ పరిస్థితి అధిగమించాలని సొంత నిధులతో పాఠశాలను బాగు చేయించానని చెబుతున్నాడు హైదరాబాద్ బెటాలియన్లో ఉద్యోగం పొందాను బాల్ నగర్ ముషిరాబాద్ పిఎస్లో డిప్టేషన్గా వర్క్ చేశాను రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పై రోజున ఈ పాఠశాలకి ఎస్జిటి టీచర్గా రావడం జరిగింది నేను వచ్చినప్పుడు ఇదే పాఠశాలలో ఏడు మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారు ఈ పాఠశాలలో ఎలాంటి వసతులు లేవు మరుగుదొడ్డి లేదు మా కరెంటు సదుపాయం కానీ నీటి సదుపాయం కానీ ఏవి కూడా లేవు దాని తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత గ్రామస్తుల సహకారంతో మరియు పంచాయతీ సెక్రటరీ సహకారంతో కరెంట్ని నీటి వసతి మరియు మరుగుదొడ్లు ఇవన్నీ నిర్మాణం చేయడం జరిగింది మంచిగా విద్య చెప్పడం వల్ల వాళ్ళందరూ కూడా ఎవరిని కూడా ప్రైవేట్ పాఠశాలకు పంపించకుండా అందరి విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలకి పంపిస్తున్నారు చిట్టిబుర్రలు విజ్ఞాన జ్యోతులను వెలిగించి వారిని ప్రతిభావంతులుగా తీర్చిదిద్దాలని ఎంతగానో కృషి చేశారని చెబుతున్నాడు యువ ఉపాధ్యాయుడు సంక్లిష్టమైన పాఠాలను సులువుగా ఆకళింపు చేసుకునేలా పిల్లల్లో ఆసక్తిని రేకెత్తిస్తూ బోధనకు సృజనాత్మకతను జోడిస్తున్నాడు సొంత నిధులతో పిల్లలకు ఉచితంగా నోట్బుక్స్ స్టేషనరీ డిజిటల్ పలకలు ఇతర మౌలిక వస్తువులు అన్నింటినీ అందించాడు పాఠశాలలోనే పేద పిల్లల పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుతున్నాడు మాణిక్యం సార్ కూడా కూడా ఇవన్నీ అందించడం జరిగింది ఓన్లీ కేవలం పాఠాంశ పాఠ్యాంశాలు బోధించడమే కాకుండా వాళ్లకు ఆట పాటలతో కూడిన చదువును అందించాలి కాబట్టి ప్రతి ఒక్క ఆట సామాగ్రిని కూడా వీళ్ళకు అందించడం జరిగింది క్యారమ్ బోర్డ్ వాలీబాల్ షటిల్స్ స్కిప్పింగ్ రూప్స్ ఇలా ప్రతి ఆటకు సంబంధించిన వస్తువులు తీసుకురావడం జరిగింది అదేవిధంగా వీళ్ళకు సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం కోసం సౌండ్ బాక్స్ కూడా తీసుకొని రావడం జరిగింది ఆసక్తికరంగా తరగతి గదుల గోడలను అమర్చాడు మాణిక్యం జంతువులు పక్షులు వివిధ రకాల కూరగాయలు వాహనాలు పిల్లలే స్వయంగా రాసి గోడలపై అంటించారు పిల్లలకు చెస్ క్యారం క్రికెట్ వాలీబాల్ ఆటలను ఆడిస్తూ అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనేలా ప్రోత్సహిస్తాడు ఐదు మంది విద్యార్థులకు నవోదయ రావాలని టార్గెట్ పెట్టుకుని ఉచితంగా ట్యూషన్ చెబుతున్నాడు ఈ ఉపాధ్యాయుడు అన్నీ కూడా ప్రతి గోడకి స్టి స్టిక్కర్ లాంటివి వేయడం జరిగింది అదేవిధంగా యానిమల్ స్టిక్కర్స్ ఇంకా వారాల వృక్షము ఇంకా బాడీ పార్ట్స్ సంబంధించిన చార్ట్స్ యానిమల్స్ చాట్స్ ట్రాన్స్పోర్టేషన్ వెహికల్ చార్ట్స్ ఇవి ఈ చార్ట్సే కాకుండా పిల్లలకి అవసరమైనటువంటి మరిన్ని నా సొంతంగా నేను కలర్ చార్ట్స్ రాయడం జరిగింది

కార్పొరేట్ పాఠశాలకు తగ్గట్టుగా ఇక్కడ అన్ని వసతులు ఏర్పాటు చేసి పాఠశాలను బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం జరుగుతుంది ఈ ఉపాధ్యాయుడు అందరి ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలవడం అనేటువంటి జరుగుతుంది